ఉన్నటువంటి ఎన్నో కాలేజీలు, టీకేఆర్ కాలేజీ కానీ లేకపోతే ఇతర ఇతర కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీలన్నీ కూడా ఏమీ పట్టించుకోకుండా కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరిస్తూ ఈరోజు దాదాపుగా విద్యార్థుల దగ్గర నుంచి ముక్కు పిండి మొత్తంగా యాభై ఒక్క వెయ్యి రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు, బాజప్తా రిసిప్ట్లు ఇచ్చి కూడా. దీనిపైన అడిగే నాదులు లేడు, పట్టించుకునే నాదులు లేడు. Telangana State Board of Technical Education అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అధికారులు మాకు తెలియదంటే మాకు తెలియదంటని చెప్పి నిమ్మకు నీరెత్తినట్టు చేతులు ఎత్తేసి ప్రవర్తిస్తే ప్రజల నుంచి దండుకుంటున్నటువంటి యాజమాన్యాలు డబ్బులు వసూలు చేస్తుంటాయి. ఈ డబ్బులన్నీ కూడా ఎవరి ఖాతాలోకి వెళ్తున్నాయి, ఎవరి ఖజానాలోకి వెళ్తున్నాయి, ఈ డబ్బులకి మరి బాధ్యులు ఎవరు, వీటిని రికవరీ చేసి ఇవ్వగలిగినటువంటి అధికారులు మాకు తెలియదంటే మాకు తెలియదని చెప్పి చేతులు ఎత్తేయడం ఎంతవరకు సబబు అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నారు. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల మూడు ఇరవై మూడు సంవత్సరానికి కోర్టు ఈ యొక్క నిబంధనను జారీ చేసినప్పుడు ఆ సంవత్సరం నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విద్యా సంవత్సరం వరకు కంటిన్యూగా వసూలు చేస్తున్నటువంటి ఈ విద్యా సంస్థల నుంచి విద్యార్థులకు మరి ఎవరు ఈ డబ్బుల్ని రికవరీ చేసి ఇవ్వగలుగుతారు?